క్రీస్తు నామమున అందరికీ వందనములు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల ఇరవై నాలుగవ తారీఖున పరిశుద్ధ గ్రంథం నుండి దేవాతి దేవుడు మన కొరకు ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఇలా వ్రాయబడినది: భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. అవును, మనకి మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఎవరూ లేని చోటులో మనం ఉన్నప్పుడు మనకు తోడై ఉన్న దేవుడు దేవాతి దేవుడు ఆయనే. భయపడకు, నేను నీకు తోడై ఉన్నానని వాక్యము తెలియజేయుచున్నది. ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ, ప్రతి ప్రయాణంలోనూ మనము ఒంటరిగా ఉన్నప్పుడు, మనకు ఎవరు అండగా లేనప్పుడు దేవాతి దేవుడు మనకు అండగాను ధైర్యముగాను ఉంటున్నారు. ఈ వాక్యమును మన బ్రతుకులలో నెరవేర్చున్నందుకు దేవునికి వందనములు తెలియజేస్తూ ఈ వాక్యమును ముగిస్తున్నాను. పరిశుద్ధ వాక్యమును తండ్రి మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు, మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారికి, వారి కుటుంబాలకు శాంతి సమాధానమును, సంతోషమునివ్వండి. వారి బలహీనతలను తొలగించండి, వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. ప్రతి ఒక్క బిడ్డకి శాంతి సమాధానం దయచేసి ఆరోగ్యాన్ని ఇస్తానని తండ్రి. ప్రభా, ఎంతమంది అయితే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారో, ఎంతమంది అయితే తల్లి గర్భము నుండి పుడుతున్నారో, అలాగే ఎంతమంది అయితే ఈరోజు పెళ్లి వివాహం చేసుకుంటున్నారో, వివాహ దినము చేసుకుంటున్నారో, అలాగే నూతన గృహము కట్టుకుంటున్నారో, అదే నూతన గృహంలోకి వెళుచున్నారో, అలాగే వారి వారి పనులలో, వారి వారి ఉద్యోగాలలో ప్రయాణాలకు సిద్ధపడుచున్న బిడ్డలందరినీ క్షేమం అందరినీ క్షేమంగా చేరవలసిన గమ్యస్థానం చేర్చండి. మీ దీవెనలను, మీ ఆశీర్వాదమును వారిపై ఉంచుతారని అడుగుచున్నాను తండ్రి. నాయన, ఎవరికైతే బలహీనత ఉందో బలహీనత దూరపరచండి. ఆర్థిక ఇబ్బందులను, శరీర బలహీనతలను, శరీర రోగాలను యేసు నామమున తొలగించి మాకు సంపూర్ణ ఆరోగ్యమును, మీ రాకడ సమయం అందు వరకు వరకు మేము మీ రాకడ కోసం ఎదురు చూడడానికి అటువంటి ఓర్పును మాకు దయచేసి మీ యొక్క పరలోక రాజ్యం చూడాలనే ఆశతో మేము బ్రతకడానికి, అలాగే మేము ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఒంటరిగా ఉన్నా కానీ మాకు తోడుగా మీరున్నారని మేము భయపడకుండా మీకు మీ పట్ల మేము ధైర్యంగా ఉండడానికి సహాయం మాకు కలిగిస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థనను మీ పాద సన్నిధిలో పడుచున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది కీలు అనంతనాశములు కలుగునుగాక. ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను.
ప్రేమధార అనే యూట్యూబ్ ఛానల్ను, అలాగే పరలోక తండ్రి ప్రత్యక్ష మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ను, Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలను ఆ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. టిక్టాక్ పరిచర్యను, ఫేస్బుక్ పరిచర్యను, షేర్ చాట్ పరిచర్యను, ఇన్స్టాగ్రామ్ పరిచర్యను వాటిని ఫాలో చేసి మీ యొక్క ప్రార్థనలో మా యొక్క పరిచర్య కోసం జ్ఞాపకం చేసుకుంటారని, మీ సంఘాలతో, మీ సంఘ కాపరి గారితో సమాధానంగా, సంతోషంగా మీ కుటుంబాలతో ఉండాలని నా ప్రార్థన. మరొకసారి మీ అందరికీ వందనములు. ఆమేన్.